హెలికాప్టర్ విండ్షీల్డ్ పగిలిన రోజు అసలు ఏం జరిగింది? ఆ ఘటనకి కారకులు ఎవరో తేల్చే పనిలో ఉన్నారు అధికారులు. మాజీ సీఎం జగన్ పర్యటనలో హెలికాప్టర్ దగ్గరికి అంతమంది ఎందుకు దూసుకొచ్చారు? ఆ ఘటనలో అసలు ఏం జరిగిందని దానిపై అధికారులు పోస్ట్ మార్టం చేస్తున్నారు. నిందితుడిగా ఉన్న రాప్తాడు మాజీ ఎమ్మెల్యేని పోలీసులు విచారించారు. ఇంతకీ దీనికి తోపుదుర్తిచ్చిన సమాధానం ఏంటి? పోలీసులు ముందు ముందు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
సత్యసాయి జిల్లాలో హెలికాప్టర్ విండ్షీల్డ్ పగిలిన ఘటనలో విచారణకి హాజరయ్యారు రాప్తాడు మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి. సీకేపల్లి పీఎస్లో మూడు గంటలకు పైగా తోపుదుర్తి ప్రకాష్ రెడ్డిని పోలీసులు విచారించారు. విచారణలో నూట రెండు ప్రశ్నలు అడిగారు. హెలికాప్టర్ విండ్షీల్డ్ పగిలిన ఘటనతో తనకి సంబంధం లేదన్నారు Thopudurthi Prakash Reddy. Helicopter landing permission తీసుకున్నది కూడా తాను కాదన్నారు.
పర్మిషన్ అడిగింది నేను కాదు, అనుమతి ఇచ్చి నా అడ్రస్ చేసింది నాకు కాదు, హెలిప్యాడ్ లోపలికి పలానా వాళ్ళని అనుమతించమని అడిగింది నేను కాదు. పోనీ హెలిప్యాడ్ నిర్మాణం జరుగుతూ ఉంది, దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి అని వచ్చి పర్యవేక్షణ ముందు రోజు కానీ అంత ముందు రోజు కానీ వచ్చి చేసింది నేను కాదు.
హెలీప్యాడ్ వైపు వెళ్లొద్దని కార్యకర్తల్ని తానే సముదాయించానన్నారు. పోలీసులు చెప్పడంతోనే కార్యకర్తల్ని కంట్రోల్ చేశానన్నారు. జగన్ పాపిరెడ్డిపల్లి పర్యటనకి పోలీసులు సరైన బందోబస్తు ఏర్పాటు చేయలేదని, పోలీసుల భద్రతా వైఫల్యం కప్పిపుచ్చుకునేందుకే తమపై కేసులు పెడుతున్నారని ఆరోపించారాయన.
పోలీస్ డిపార్ట్మెంటు బ్యారికేడ్ల చుట్టూ వచ్చేటువంటి జనాలను అసెస్ చేసుకుని అంచనా వేసుకుని ఎన్ని వేల మంది వస్తారన్నటువంటి ఒక ఇంటెలిజెన్స్ లేదా ఎస్బీ వారి నివేదిక ఆధారంగా అంచనా వేసుకుని భద్రతా సిబ్బందిని బ్యారికేడ్ చుట్టూ మోహరించి ప్రజలు బ్యారికేడ్లు దాటి రాకోకుండా అడ్డుకోవాల్సినటువంటి బాధ్యత పోలీసు వారిది. ప్రజలు ఎవరు చొచ్చుకొని పోవద్దండి, రోడ్ల మీదే నేను రోడ్డు మీదే కూర్చుంటాను, మీరు ఇక్కడే కూర్చోండి అని దాదాపు అరగంట పాటు నేను ప్రజల్ని కంట్రోల్ చేయడం జరిగింది.
జగన్ హెలికాప్టర్ విండ్షీల్డ్ పగిలిన కేసులో కొన్ని ప్రశ్నలకి తోపుదుర్తి సమాధానమిచ్చారు. మరికొన్నింటిని దాటవేశారంటున్నారు అధికారులు.
ఈ కేసు సంబంధించి రకరకాల క్వశ్చన్స్ అడిగినాము. కొన్నిటికి ఆన్సర్ కొన్ని చెప్పినాడు, చాలా వరకు ఇంకా తెలియదని చెప్పినాడు. దానికి తగిన డాక్యుమెంట్ ప్రూఫ్స్ అవన్నీ కూడా చూపించాము, వీడియోలు చూపించాము. కొంతమందిని దీంట్లో ఎవరున్నారంటే కూడా ఐడెంటిఫై చేయలేకపోతున్నాడు. వీటిపైన అంతా విచారణ చేసినాము. ఇంకా ఫర్దర్గా చాలా ఎస్టాబ్లిష్ చేసే అవకాశం ఉంది.
ఈ కేసులో ఇప్పటికే హెలికాప్టర్ కో పైలట్ ని విచారించారు. పైలట్ అనిల్ ని మంగళవారం విచారించనున్నారు. అవసరమైతే తోపుదుర్తిని మరోసారి విచారణకి పిలుస్తామన్నారు రామగిరి పోలీసులు. విచారణలో తేలే వాస్తవాల్ని బట్టి మరికొంతమందిని అరెస్టు చేయాల్సి ఉందని పోలీసులు చెబుతున్నారు.